రేపే శ్రావణ శనివారం. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన రోజు. శ్రావణ మాసాన్ని లక్ష్మీదేవి మాసంగా చెప్పుకుంటారు. కానీ నిజానికి శ్రావణం సర్వదేవతా మాసం. ఎందుకంటే శ్రావణంలో అంటే శ్రావణ మాసంలో పరమశివుణ్ణి, గౌరీదేవిని, లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామిని ఇలా అందరినీ కూడా పూజిస్తారు. ఆ క్రమంలో శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనవని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఈ ఒకటి పెడితే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. మరి శ్రావణ శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వెంకటేశ్వర స్వామి వారి కథను విందాం. కలియుగాన పాపం పెరిగింది. కలిపురుషుడి మహత్యాన మానవుడు వసంత చిత్తం చెదిరి చెడుత్రోవ పడుతున్నాడు. భూదేవికి పాపభారం పెరిగింది. వరాహస్వామి తన ముత్తె మీద మోస్తున్న భూమండలం భారంతో సతమతమవుతున్నాడు. పాపహరణం చేసి మోక్ష మార్గం చూపే వేల్పులు కావాలి, ఇలా వేల్పు కావాలి. అందుకని మహర్షులందరూ యజ్ఞానికి పూనుకొనగా నారదుని ప్రమేయంతో కథ మలుపులు తిరిగే వైకుంఠనాథుడు భూలోక దేవుడిగా మారిన కథ ఇది. కలియుగ కళ్యాణం కొరకు మహర్షులు యజ్ఞం మొదలుపెట్టారు. అక్కడికి వచ్చిన నారదుడు ఈ యజ్ఞానికి హవిర్భోక్త ఎవరు అని ప్రశ్నించాడు. త్రిమూర్తులలో ఎవరు శాంతమూర్తులో వారే హవిర్భోక్తగా ఉంటే బాగుంటుందని సూచించారు. త్రిమూర్తులలో శాంతమూర్తులు ఎవరో తెలుసుకోవడానికి భృగు మహర్షి బయలుదేరాడు. మొదట సత్యలోకం చేరుకుంటాడు. అక్కడ శారదా వీణానాదంలో తల మునకలై తన రాకను పట్టించుకోలేని బ్రహ్మను చూసి, నీకు భూలోకంలో కుళ్ళు గోపురాలు ఉండకుండా పోవుగాక అని శాపమిచ్చి కైలాసం చేరుకుంటాడు. అక్కడ పరమశివుడు పార్వతీదేవితో కలిసి ఆనంద తాండవంలో మునకలై ఉంటే చూసి ఆగ్రహించి, నీకు బెల్లం విభూది తప్ప మరో నైవేద్యం దక్కకుండా ఉండిపోవుగాక అని కమండలం విదిలించి అక్కడి నుంచి సరాసరి వైకుంఠం చేరుకుంటాడు. అక్కడ లక్ష్మీదేవి శుశ్రూషతో స్వాంతన పొందుతున్న శ్రీహరి భృగువు రాకను విస్మరించగా భృగువు సరాసరి వచ్చి విష్ణు వక్షస్థలంపై పాదాన్ని తాటిస్తాడు. అది చూసి లక్ష్మీదేవి హతాశురాలవుతుంది. తాను నివాసం ఉండే వక్షస్థలాన్ని తన్ని తనకు అవమానం చేసిన శ్రీమన్నారాయణుడు చిన్న మాట కూడా అనకుండా భృగువుకు మర్యాదలు చేయడం భరించలేకపోతుంది. మరోవైపు శ్రీహరి భృగువుకు పాదపూజ చేస్తూ ఉన్న నెపంతో ఆయన పాదంలో ఉన్న కంటిని చిదిమి ఆయనలోని అహంకారాన్ని అణిచివేస్తాడు. కానీ జరిగిన అవమానాన్ని సహించలేక లక్ష్మి భూలోకం చేరుకుంటుంది. ఆమెను వెతుక్కుంటూ శ్రీహరి సామాన్య మానవుల వలె శేషాచల సానువుల్లో అవతరిస్తాడు. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ ఆకలి దప్పుకలతో పుట్టలో సేదతీరిన హరికి గోవు పాలు పడుతుంది. కానీ పిండడానికి పాలు ఇవ్వని గోవును వెతుక్కుంటూ వచ్చిన గొల్ల శలభయ్య గోవును దండించబోయి హరికి గాయం చేస్తాడు. అందుకు బదులుగా శాపం పొంది భూతంగా మారుతాడు. తల మీద దెబ్బలతో పుట్ట వీడిన హరి నేరుగా వకుళ మాత ఆశ్రమానికి చేరుకొని ఆశ్రయం పొందుతాడు. ఆమె అతడికి తల్లి అవుతుంది. అతడికి శ్రీనివాసుడు అని నామకరణం చేస్తాడు. పూర్వజన్మలో యశోద అయిన వకుళమాత శ్రీకృష్ణుడి కళ్యాణం చూడలేకపోయినందుకు ఈ జన్మలో వకుళమాతగా అవతరించి శ్రీనివాసుని కళ్యాణం కోసం వేచి ఉన్నది. దండెత్తడానికి వచ్చిన ఏనుగుల గుంపును అదుపు చేయడానికి వచ్చిన శ్రీనివాసుడు వసంతోత్సవం ఆడుతున్న పద్మావతీ దేవిని చూసి మనసు పారేసుకున్నాడు. మరుక్షణం ఆమెను ప్రియసఖిగా తలంపు చేశాడు. అంతటి అపురూప మూర్తిని చూసిన పద్మావతి కూడా వెనువెంటనే తన హృదయాన్ని శ్రీనివాసుడికి సమర్పణం చేసింది. ఒకరికి ఒకరు నచ్చారు, ఒకరినొకరు మెచ్చారు. ఇక కళ్యాణమే మిగిలింది. కానీ తల్లి అయిన ఆకాశరాజు భార్య ధరణీదేవి ఇందుకు ససేమిరా అంటుంది. దారిన పోయే నిరుపేదకు నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయడమా అని అడ్డం తిరుగుతుంది. చివరకు పద్మావతి పూర్వజన్మలో వేదవతి అని మాయా సీతగా రావణుని చెరను అనుభవించి సీతను కాపాడినందుకు బదులుగా శ్రీరాముని పత్నిగా అయ్యేవరం ఇవ్వమని అడగగా ఈ జన్మలో సాధ్యం కాదన్న రాముడు మరో జన్మలో తీరుస్తానని మాట ఇచ్చాడని, ఆ మాట ప్రకారమే శ్రీనివాసునిగా పుట్టి పద్మావతిగా జన్మించిన వేదవతిని వివాహమాడనున్నానని తెలుసుకుని వివాహానికి అంగీకరిస్తుంది. పరమేశ్వరుడు పరబ్రహ్మ హాజరవగా పెళ్లి ఖర్చులకు కుబేరుడు కాసుల వర్షం కురిపించగా అంగరంగ వైభవంగా పద్మావతి కళ్యాణం జరిగింది. కానీ తపోదీక్షలో ఉన్న లక్ష్మీదేవికి ఈ సంగతి తెలిసింది. అంతే, ఇంకేముంది, ఆమె ఆవేశంతో అక్కసుతో రగిలిపోయింది. తన పతికి మరొక సతి రావడాన్ని చూసి ప్రాణత్యాగం చేయాలన్నంతగా కన్నీరు మున్నీరైంది. కానీ శ్రీనివాసుడు నిస్సహాయుడు. ఇటు శ్రీదేవికి సర్ది చెప్పలేడు, అటు భూదేవిని బుజ్జగించలేడు. ఇరువురు భామల మధ్య ఆయన మెల్లగా పక్కకు జరిగి కలియుగ దైవంగా శిలారూపం దాల్చాడు. కలియుగాంతం వరకు ఆయన స్థావరం ఇక్కడే అని తెలుసుకున్న శ్రీదేవి భూదేవులు కూడా చెరోవైపు ఆయన సమక్షంలో వేల్పులుగా అవతరించారు. తదనంతరం తిరుమల క్షేత్రం కలియుగ వైకుంఠంగా పూజలు అందుకుంటుంది. శ్రీనివాసుని వైభవంతో భక్తుల పుణ్యక్షేత్రంగా అలలారుతుంది. ఇక వీడియోలోకి వస్తే శనివారాన్ని మనం వెంకటేశ్వర స్వామి వారి దినంగా భావిస్తూ ఉంటాము. శ్రవణ నక్షత్రం పేరు మీద వచ్చిన శ్రావణ మాసంలోని శనివారాలంటే వెంకటేశ్వర స్వామి వారికి మరింత ప్రీతి. ఈ శ్రావణ శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఈ ఒక్కటి పెడితే చాలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు వీటన్నిటి నుండి బయటపడవచ్చు. అసలు ఏం చేయాలి అంటే శ్రావణ శనివారం రోజు చక్కగా ఆడవాళ్ళు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసుకొని ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామి వారి ఫోటోను ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్వామివారి ముందు చిన్న ముగ్గు వేసి లేదా తమలపాకును పెట్టుకోవాలి. బియ్యపిండి, బెల్లం తురుము, పాలు కలిపి చలిమిడి చేసుకోవాలి. ఆ చలిమిడిని ఒక ప్రమిదలాగా చేసుకొని ఈ పిండి ప్రమిదను స్వామివారి ఫోటో ముందు ముగ్గు మీద లేదా తమలపాకు మీద ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. 3 ఒత్తులు వేసి లేదా 3 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించుకోవాలి. ఈ దీపానికి కుంకుమతో బొట్లు పెట్టి ఒక పువ్వును సమర్పించాలి. దీనిని వెంకటేశ్వర పిండి దీపారాధన విధి విధానం అంటారు. ఇలా దీపం పెట్టిన తర్వాత తులసి ఆకులను లేదా పూలను లేదా రెండేటిని కూడా సమర్పిస్తూ అష్టోత్తరం చదువుకోవాలి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఏమీ తినకుండా ఈ దీపం పెట్టాలి. ఈ దీపం కొండెక్కేంత వరకు ఏమీ తినకూడదు. దీపం కొండెక్కిన తర్వాత మాత్రమే ఆహారం తినాలి. కనుక శనివారం ఉదయం త్వరగా అంటే 7 లోపు ఈ దీపారాధన చేసేయండి. ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు పిండి దీపం పెట్టినప్పుడు అష్టోత్తరాలు చదవలేని వారు 108 సార్లు ఓం నమో వెంకటేశాయ అని కొన్ని సరిపోతుంది. ఇలా దీపం పెట్టిన రోజు సాయంత్రం ఆడవాళ్ళు ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాన్ని వాయనం ఇవ్వాలి. ఇలా శ్రావణ మాసంలో వచ్చే అన్ని శనివారాల్లో కూడా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపం పెడితే నెల తిరిగేలోపు కోరికలు తీరిపోతాయి. పెళ్ళి కావలసిన వారికి పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. సంతానం లేని వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అప్పులు ఉంటే తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా శ్రావణ శనివారం సందర్భంగా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీనిని పెట్టి చక్కటి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా జీవించండి. రేపే శ్రావణ శనివారం సాయంత్రం 5 తర్వాత రహస్యంగా వంటగదిలో దీనిని పెడితే ఎన్ని అప్పులున్నా తీరిపోతాయి. ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్రమంతా కూడా పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అప్పుల బాధలన్నీ కూడా సులభంగా పోతాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధతో వలన సతమతమైపోతున్నారు. అనేక మంది ముందు అప్పులు చేసి తర్వాత ఆ అప్పులు తీర్చలేక ఏం చేయాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అప్పుల వాళ్ళు వచ్చి గొడవలు చేస్తూ ఉంటారు. ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునేవారు కూడా ఈ సమాజంలో చాలామందే ఉన్నారు. అప్పు ఎప్పటికైనా సరే ముప్పే అని మన పెద్దలు అందుకే చెప్పారు. అప్పుల వలన బంధాలు తెగిపోతాయి. మిత్రులు కూడా శత్రువులుగా మారిపోతారు. అవమానాలు పడవలసి వస్తుంది. అప్పు చేసి తీర్చలేని వారి పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇలాంటి ఘోరమైన పరిస్థితుల్లో నుండి బయటపడాలి అంటే శనివారం రోజు వంటగదిలో ఇది పెట్టమని పెద్దలు చెప్తున్నారు. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బా నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ వెనకాల వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏంటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధంగా అని పెద్దలు చెప్తున్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీలు రాయడం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పాడైపోయిన లైటర్లను వంటగదిలో ఉంచకూడదు. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడే లోపే కడిగేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంటిలోనే తిష్ట వేస్తుంది. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మరి ఇంతకీ శ్రావణ శనివారం రోజు వంటగదిలో ఏం పెట్టాలి అన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే తీవ్రమైన అప్పుల బాధలు ఉన్నాయని సతమతం అయిపోతూ ఉంటారో వారు వరలక్ష్మి వ్రతం తర్వాత వచ్చే శనివారం రోజు చక్కగా ఒక రాగి చెంబును తీసుకోండి. మంచిగా నీట్గా ఉన్న రాగి చెంబును తీసుకోండి. బాగా క్లీన్ చేయండి. అలాంటి ఒక మంచి రాగి చెంబును తీసుకొని దానిలో ఒక చిన్న గ్లాస్ నీటి పోయండి. అలా పోసిన తర్వాత ఆ నీటిలో ఏదైనా మంచి సువాసన వచ్చే పదార్థాన్ని వేయండి. అంటే అత్తరు కానీ, పర్ఫ్యూమ్ కానీ, జువాది పౌడర్ కానీ ఇలా ఏదో ఒక సువాసన వెదజల్లే పదార్థం వేయండి. ఏమీ లేకపోతే చిటికెడు పచ్చ కర్పూరం పొడి వేయండి.
అలా వేసాక 2 తులసి ఆకులను కూడా ఆ నీటిలో వేయండి. చివరిగా ఒక మందార పువ్వును కానీ లేదా గులాబీ పువ్వును కానీ చెంబులో వేయండి. అలా వేసిన తర్వాత ఈ చెంబును మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. వంటగది తప్ప మిగిలిన అన్ని గదుల్లోనూ తిరగండి. అలా తిరిగేటప్పుడు మాకు ఉన్న ఈ అప్పులు తీరిపోవాలి, మా ధన సంపాదన పెరిగి మా అప్పులన్నీ కూడా మేమే తీర్చుకునే శక్తి మాకు రావాలి అని మనస్ఫూర్తిగా కొంటూ తిరగండి. చివరిలో వంటగదికి వచ్చి వంటగదిలో ఈశాన్య మూలలో ఈ చెంబును పెట్టండి. వరలక్ష్మి వ్రతం తర్వాత వచ్చే శనివారం రోజు మొదలుపెట్టి ప్రతి శనివారం ఈ పరిహారం చేయండి. మీ అప్పులు తీరే వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేయండి. కానీ ఈ పరిహారాన్ని చేస్తున్నట్టు బయట వారికి ఎవరికి కూడా చెప్పకూడదు. రహస్యంగా సాయంత్రం సంధ్యా సమయం తర్వాత అంటే 5 తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. భక్తితో శ్రద్ధగా చేశారంటే 2-3 వారాల్లోనే ఫలితం చూస్తారు. కనుక మీరు కూడా శనివారం రోజు వంటగదిలో ఈ పరిహారం చేయండి. శనివారం రోజు పెట్టిన చెంబును ఒక రోజు తర్వాత తీసి దానిలోని నీటిని, ఆకులను, పువ్వులను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. కనుక అందరూ కూడా ఈ పరిహారం చేసి అప్పుల బాధల నుండి బయటపడి సంతోషంగా జీవించండి. శ్రావణ శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది ఈరోజు స్వామివారి ముందు పిండి ప్రమిదలు ఉంచి పిండి దీపారాధన చేస్తారు. శ్రావణ మాసంలోని అన్ని శనివారాల్లో ఇలా పిండి దీపారాధన చేస్తే ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపే మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని పెద్దలు చెప్తున్నారు. కనుక శ్రావణ శనివారం రోజు అందరూ వెంకటేశ్వర స్వామిని పూజించాలి, పిండి దీపారాధన చేయాలి. పిండి దీపారాధన చేసే సమయం లేనివారు కనీసం మామూలు దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శనివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. 7 తరాలకు సరిపడా ధనము, ఐశ్వర్యము వచ్చి పడతాయి. చక్కటి యోగాలు వస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది, మారుతుంది. కాబట్టి శ్రావణ శనివారం రోజు తప్పకుండా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. ఇలా చేయటం వలన మీకు ఉన్న బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కలో సకల దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీ తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. దుష్ట శక్తులు తొలగించే శక్తులు ఉంటాయి. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అదృష్టంగా మార్చే అదృష్ట శక్తి కలబందకు ఉంది.
కనుక శ్రావణ శనివారం రోజు ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. జనాల ఏడుపులు పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి శ్రావణ శనివారం రోజు తప్పక ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. ఇంతకీ శ్రావణ శనివారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ శనివారాలంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తే మంచిది. ఇక ఎవరైతే కష్టాలతో, బాధలతో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ శ్రావణ శనివారం రోజు చక్కగా ఒక కలబంద మొక్క దగ్గరికి వెళ్ళి ఆ కలబంద మొక్క యొక్క కొమ్మ నుండి ఒక మొక్కను విరిచి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఆ మొక్క నుండి అయినా సరే చిన్న మొక్కను విరిచి తెచ్చుకోవచ్చు. లేదా బయట వేరే కలబంద మొక్క నుండి విరిచి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న కలబంద మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ కలబంద మొక్కను ఒక పసుపు క్లాత్లో వేసేయండి. ఆ తర్వాత ఈ క్లాత్లోనే ఒక స్పూన్ ఆవాలను కూడా వేయండి. నల్ల ఆవాలు వేయాలి. ఎందుకంటే నల్ల ఆవాలు చెడును చాలా సులభంగా లాగేసుకుంటూ ఉంటాయి. నల్ల ఆవాలు మన కష్టాలను తొలగిస్తాయి. కనుక నల్ల ఆవాలను క్లాత్లో వేయండి. తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా ఈ క్లాత్లో వేయండి. తర్వాత వీటన్నిటిని కూడా చిన్న మూటలాగా కట్టేయండి. ఈ మూటకు మీ కోరికను చెప్పుకోండి. అంటే మాకున్న దరిద్రం అంతా కూడా పోవాలి, మేము కూడా అందరిలాగా ధనవంతులుగా మారాలి, మా మీద ఉన్న చెడు దృష్టి దోషాలు పోవాలని, అందరి ఏడుపులు కరుదిష్టి పోవాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ మూటకు ధూపాన్ని చూపించి మీ ఇంటి మెయిన్ డోర్ పైన కట్టండి. లేదా మీ ఇంటి కిటికీ దగ్గరనైనా సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టిన మూటను నెల రోజుల తర్వాత తీసి ఆ మూటను ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడేయాలి. మళ్ళీ శనివారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా నెలకొకసారి శనివారం రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే మీకున్న దరిద్రం అంతా పోతుంది. మీ ఇంట్లో దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ధనలాభం కలుగుతుంది. తరతరాలు తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి. కనుక మీరు కూడా రేపు శ్రావణ శనివారం రోజు మొదలుపెట్టి నెలకు ఒక శనివారం రోజు ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసి కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. రేపు శ్రావణ శనివారం రాత్రి 10 లోపు పసుపు డబ్బాలో ఇది వేయండి చాలు. రాత్రికి రాత్రే మీ జాతకం మారిపోతుంది. కోటీశ్వరులుగా మారిపోతారు. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలన్నీ కూడా పోతాయి. అప్పులన్నీ తీరిపోతాయి. మీకు మీరే అప్పులు ఇచ్చి తీర్చే శక్తిని పొందగలుగుతారని పండితులు చెప్తున్నారు. శ్రావణ శనివారం రోజు పసుపు డబ్బాలో ఇది వేయడం వలన మీ కళ్ళతో మీరే అద్భుతాన్ని చూడగలుగుతారు. సాధారణంగా మన అందరి ఇళ్లలో పసుపు ఉంటుంది. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది.
శుభసూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాసుకుంటుంటారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి. ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. మన పూర్వీకులు పసుపు చేసే మేలు బాగా తెలుసు. అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు. ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దిస్తారు. పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయటం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. బొడ్డుపై పసుపును ముద్ద పెట్టడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద శ్రేయస్సు కలుగుతుంది, ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దగా చేసి పెట్టడం వలన ఇంట్లో గొడవలు రావు, చెడు సంబంధమైన మంచిగా మారుతాయి. పసుపును బొడ్డుపై పూయడం వల్ల వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు. ఇలా బొడ్డుపై పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి. అంతేకాదు, పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటారు మన పెద్దలు. అందుకే పసుపు వేరే వారికి డైరెక్ట్గా చేతితో ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. సాధారణంగా అందరి ఇళ్లలో 2 డబ్బాల్లో పసుపు ఉంటుంది. కొంతమంది ఒక డబ్బాలోనే పసుపును స్టోర్ చేసుకుని పూజలకు వంటల్లోకి అదే వాడేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపు డబ్బాను తాకుతాం, మళ్ళీ అదే పసుపును పూజకు ఎలా ఉపయోగిస్తాం చెప్పండి? ఉపయోగించకూడదు. కాబట్టి పసుపును పూజలకు వేరుగా, వంటలకు వేరుగా 2 డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి. పసుపును స్టీల్, ప్లాస్టిక్ లేదా గాజు డబ్బాల్లో పెట్టుకుంటే మంచిది. చెక్క డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు. ఇక వేరే లోహాలతో చేసిన డబ్బాల్లో పసుపును స్టోర్ చేయకూడదు. అంటే శ్రావణ శనివారం రోజు పసుపు డబ్బాలో ఇది ఒకటి వేస్తే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది, కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి శ్రావణ శనివారం రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు చాలా ప్రత్యేకమైనవి, శక్తివంతమైనవి. శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. ఇక ఆర్థిక బాధలు, అప్పుల సమస్యలతో తీవ్రంగా బాధపడేవారు ఈ శ్రావణ శనివారం రోజు చక్కగా సాయంత్రం 6 నుండి 10 గంటల మధ్యలో ఒక బిర్యానీ ఆకును, 5 లవంగాలను తీసుకోండి. తీసుకొని ఆ ఆకును, లవంగాలను చేతిలో పట్టుకొని, దేవుడా మాకు ఉన్న సమస్యలు పోవాలి, మా అప్పులు తీరి మేము ఉన్నత స్థాయికి రావాలి, మా జీవితాలు బాగుపడాలి, మాకు ఉన్న కష్టాలు పోవాలి, ఆర్థికంగా వృద్ధిలోకి రావాలి. ఇవన్నీ జరగడానికి ఈ పరిహారం చేస్తున్నాను. ఈ పరిహారం ఫలించి మేము ఉన్నత స్థాయికి ఎదిగేలాగా మమ్మల్ని దీవించు దేవుడా అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న ఈ బిర్యానీ ఆకును, లవంగాలను చిన్న రోట్లో వేసి దంచి పొడిలాగా చేసేయండి. లవంగాలను ఈ పరిహారానికి వాడి పొడి చేయండి. అలా బిర్యానీ ఆకును లవంగాలను కలిపి పొడి చేసిన తర్వాత ఈ పొడిని తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో వంటలకు వాడే పసుపు డబ్బాల్లో వేసేసి బాగా కలిపేయండి. అంతే, పరిహారం అయిపోయినట్లే. ఇది చాలా చిన్న పరిహారం, సింపుల్ పరిహారం. ఇక తర్వాత ఆ పసుపు డబ్బాలోని పసుపుని కూరల్లో వాడుకోండి. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న కష్టాలు తీరడమే కాదు, మీ వంటల్లో రుచి కూడా పెరుగుతుంది. సాయంత్రం పూట మాత్రమే ఈ పరిహారం చేయాలి. అది కూడా 6 నుండి పసుపు 10 గంటల మధ్యలో చేసుకోవాలి. ఒకసారి ఈ పరిహారం చేస్తే చాలు, నెమ్మది నెమ్మదిగా మీకు ఉన్న కష్టాలు పోతాయి. ఒక రాత్రిలోనే మీరు ఫలితాలను అనుభవిస్తారు. శ్రావణ శనివారం అనే కాదు, ఏ మాసంలో వచ్చే శనివారాలైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కనుక అందరు కూడా శనివారం రోజు పసుపు డబ్బాలో ఇది వేసి మీ సమస్యలను తొలగించుకోండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రావణ శనివారం రోజు పసుపుతో ఈ విధంగా చేయండి. ఆ శనివారం ఇలా చేసినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరిపైన ఉండి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో అందరూ ఉంటారు. కాబట్టి కంపల్సరీగా ఈ పరిహారాలన్నీ చెప్పినట్టుగా చేసుకోండి. వంటగదిలోకి ఈశాన్య మూలలో రాగి చెంబు గిన్నె పెట్టండి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరిపైన ఉంటుంది.